స్టేడియంలో జరగబోయే మరి క్రిస్మస్ సెలబ్రేషన్ మరి గవర్నమెంట్ వారు ప్రకటిస్తున్న నేపథ్యంలో మనతో మరి క్రిస్టియన్ మైనార్టీ కార్పొరేషన్ చైర్మన్ గారు మనతో ఉన్నారు. మరి ఏ విధంగా ఏర్పాట్లు చేస్తారు అనే దాని మీద మరి సార్తో స్పష్టత తీసుకుందాం. సార్ చెప్పండి, మరి ఎలా ఉంది?
మనకు తెలిసిందే, ఆ, ఈ యొక్క క్రిస్మస్ వేడుకలు అనేది ఆ, లోకంలో అన్నిటికన్నా ఎక్కువ ఆ, చేసే ఒక వేడుకలు ఈ క్రిస్మస్ వేడుకలు.
ఫోన్ లేదు, ఫోన్ ఫోన్ లేదు.
దీని కొరకు ఆ, ఈ సంవత్సరము సీఎం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మేము చాలా పకడ్బందీగా చేయడం జరుగుతుంది. ఆ, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న క్రైస్తవులందరికీ ఆల్రెడీ మేము ఆహ్వానం కూడా పలకడం జరిగింది. ఈ యొక్క క్రిస్మస్ వేడుకల ప్రోగ్రాంలో వచ్చి పెద్ద సంఖ్యలో పాల్గొనాలని ఆహ్వానం కూడా పలకడం జరిగింది. వాళ్ళకి సంబంధించిన పాసులు కూడా వాళ్ళకు చేరవేయడం జరిగింది. ఎల్బీ స్టేడియంలో జరిగే ఈ ఒక ప్రోగ్రాంలో మా అంచనా ప్రకారం ఒక ఒక పది నుంచి పదిహేను వేల మంది క్రైస్తవులు పాల్గొంటారని మేము ఆశిస్తున్నాము, అనుకుంటున్నాము. అదేవిధంగా ఈ యొక్క ప్రోగ్రాంలో రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా cabinet ministers, M L As, corporation chairmans, M L Cs, అదేవిధంగా కమ్యూనిటీ పరంగా మెయిన్ లైన్ చర్చెస్కి సంబంధించిన చాలామంది బిషప్స్, అదేవిధంగా ఇవాంజలిస్ట్స్, అదేవిధంగా ఇండిపెండెంట్ చర్చెస్, ఇండిపెండెంట్ పాస్టర్స్, అదేవిధంగా క్రైస్తవులు కూడా పెద్ద సంఖ్యలో పాల్గొంటారు. సో దయ సో దయచేసి మీ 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 తరఫున కూడా, మీ యొక్క ఛానల్ తరఫున కూడా మేము ఈ రాష్ట్రంలో ఉన్న క్రైస్తవులకు విజ్ఞప్తి చేస్తున్నాము. దయచేసి మీరు కూడా పెద్ద సంఖ్యలో ఈ ప్రోగ్రాంలో పాల్గొవాలని మనం చేస్తున్నాం.
గతంలో చూసినట్లయితే పాసుల విషయంలో కొంచెం జరిగింది, అంటే అందలేదని చెప్పేసి చాలా మంది అంటున్నారు సార్. ఈ ఈ విషయం మీద ఈ సంవత్సరం మరి ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారు?
సో చాలా పకడ్బందీగా చేయడం జరిగింది. జిహెచ్ఎంసి పరిధిలో ఉన్న నలభై నియోజకవర్గాల నుంచి ఆల్రెడీ మేము పాసెస్ నిన్ననే డెలివర్ చేయడం జరిగింది. గత పది సంవత్సరాల్లో అసలు పాసులు అనేది you know ఒక్కరోజు ముందు అందేది. కానీ ఇప్పుడు ఈసారి అయితే మేము గ్రౌండ్ గ్రౌండ్ లెవెల్కి ఆల్మోస్ట్ ఒక ఇరవై వేల పాస్లు ఆల్రెడీ మేము నిన్ననే పంపించడం జరిగింది. సో పాసుల విషయంలో ఏ ఇబ్బంది కూడా లేదు. అదేవిధంగా కార్పొరేషన్ ఆఫీస్లో కూడా వాకిన్స్ వచ్చేసి పాస్లు చాలా తీసుకెళ్తున్నారు. దీనికి సంబంధించిన వివరాలు మేము ఆల్రెడీ మా దగ్గర వాట్సాప్ గ్రూప్స్ ఉన్నాయి. సో ఆల్మోస్ట్ ఒక ఇరవై వేల క్రైస్తవులకు ఆల్రెడీ పంపించడం జరిగింది. దయచేసి మీ పాస్లు వచ్చేసి కార్పొరేషన్ ఆఫీస్లో కూడా తీసుకోవచ్చని. సో ఈసారి పాస్ల విషయంలో అందలేదని ఏం కంప్లైంట్స్ ఉండవని మేము డెఫినెట్గా చెప్పగలుగుతాం.
ఒకవేళ పాస్ అందకుండా కూడా అంటే ఈ ప్రోగ్రామ్కి రావచ్చు సార్?
అంటే పాసు ఉంటేనే లోపలికి ఎంట్రీ ఉంటుంది. సో దీని కొరకు కూడా ఎవరైనా పాసులు లేని వారు మేము ఒక టీం పెడుతున్నాం. ఎల్బీ స్టేడియం బయట ఒక టీం కూడా పెడుతున్నాం. ప్రతి గేట్ దగ్గర ఒక టీం పెడుతున్నాము. సో ఎవరికైనా పాసులు రాలేదు, సరైన సమయానికి అందలేదంటే వాళ్ళ గేట్ దగ్గర పాసులు తీసుకొని ప్రోగ్రామ్ అటెండ్ చేయొచ్చు అని తెలియపరుస్తుంది.